ప్రతి ఒక్కరి ఇంట్లో ఒక షుగర్ పేషెంట్ అనేవాళ్ళు ఖచ్చితంగా ఉంటున్నారు దీనికి తోడు హై లెవెల్స్ ఆఫ్ షుగర్స్ని అది ఎలా కంట్రోల్ చేయాలో తెలియదు చాలామందికి నేను చాలా తక్కువ రైస్ తీసుకుంటున్నాను అయినా నాకు షుగర్ లెవెల్స్ అనేవి ఎక్కువగా ఉంటున్నాయి నేను రోజు ఇన్సులిన్ తీసుకుంటున్నాను అయినా కూడా షుగర్ లెవెల్స్ ఎక్కువే ఉంటున్నాయి నేను ఏం చేయట్లేదు రిలాక్స్డ్గా ఉన్నా కానీ ఎక్కువగా ఉంటున్నాయి ఇది అన్నమాట సమస్య సో జనరల్గా మన ఇళ్ళల్లో జరిగే విషయాలను గురించి దానికి ఒక పరిష్కారం ఈరోజు మాట్లాడే ప్రయత్నం చేద్దాం నమస్తే సార్ ఏం చేసినా షుగర్ లెవెల్స్ అనేవి తగ్గట్లేదు అండ్ చాలా మంది కొంత చీటింగ్ ఎక్కడ జరుగుతుంది అంటే రేపు టెస్ట్ కి వెళ్తామంటే ఈ రోజు తక్కువ తక్కువ ఫుడ్ తింటాం అలాంటివి చూపిస్తూ ఉంటారన్నమాట లెవెల్స్ తక్కువ ఉన్నాయని ఎస్ త్రీ మంత్స్ ఎంత ఉంది ఏంటనేది తెలుసుకోవడానికి షుగర్ అనేది సంబంధం లేకుండా షుగర్ లెవెల్స్ అనేవి అదుపు లేకుండా విపరీతంగా పెరిగిపోవడం ఇది ఎందుకు జరుగుతుంది సే ముందు అసలు షుగర్ అంటే ఏంటంటే ఆయుర్వేదిక్ ప్రకారం దీన్ని అంటే డయాబెటీస్ అనేది ఆయుర్వేదిక్ టర్మ్లో మాకు తెలీదు జనరల్గా దీన్ని ఏంటి అంటే ప్రమేహము మధుమేహము అంట అంటే శరీరంలో ఇన్సులిన్ చేసే ప్రక్రియలో షుగర్ని మన శరీరంలో బ్లడ్లో షుగర్ని క్లీన్ చేసుకుంటూ స్టోరేజ్ కోసం పెట్టుకోవాలి బట్ ఆ స్టోరేజ్కి మించిపోయి బ్లడ్లో కలిసిపోవడం షుగర్ వల్ల ఎక్కడైతే ఈ షుగర్స్ బాడీలో ఆర్గన్స్లో ఉంటుందో ఆ ని డ్యామేజ్ చేసుకుంటూ బాడీలో ఈ ఎలివేటెడ్గా చూస్తుంటాం దాన్ని మనం ఫాస్టింగ్ బ్లడ్ షుగర్గా పోస్ట్ లంచ్ బ్లడ్ షుగర్గా చెక్ చేస్తుంటాం బట్ దీంట్లో కూడా ఒక ప్రాబ్లం ఏంటంటే ఫాస్టింగ్ చూస్తాము పోస్ట్ లంచ్ చూస్తాము బట్ మరి ఒకవేళ లంచ్ తర్వాత తిన్న తర్వాత మనం అబ్జర్వ్ చేయలేము అబ్జర్వ్ అప్పుడు కూడా పెరగచ్చు అంటే ఫాస్టింగ్ బ్రేక్ఫాస్ట్కి లంచ్కి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది తీసుకునే ఫుడ్లో కూడా ఇది ఒక్కటే కౌంట్ చేస్తే సరిపోదు సో అందుకని మీరు అన్నట్టు చీట్ చేయడం అనేది ఎస్ ఏదో తక్కువ తీసుకొని కప్ చెక్ చేసుకుంటే కొంచెం తక్కువ ఉంది అనుకుంటారు బట్ నిజంగా ఏంటంటే దానికి హెచ్బిఏన్సీ అంటే త్రీ మంత్స్లో మన బ్లడ్ సెల్స్ ఆర్బీసీ ఏంటంటే ప్రతి మూడు నెలలకి కొత్త వస్తుంటాయి పాత పోయి కొత్త వస్తుంది సో ఈ మూడు నెలల్లో ఈ బ్లడ్ సెల్స్లో ఆ షుగర్ కంటెంట్ ఎంత ఉందనేది మనం ఒక యావరేజ్గా తీసుకోవడమే హెచ్బిఏన్సీ అంటే సో అది చూసుకుంటే మనకు ఒక ఐడియా వస్తుంది మెయింటైన్ చేస్తున్నామా లేదంటే ఏంటి ఎక్కువ ఉందని అయితే మీరు అన్నట్టు ఎక్కువ పెరిగిపోవడము ఈ ప్రమేహము ఈ డయాబెటిక్ ఎక్కువ అంటే మన ఫుడ్ మీద నిజంగా చెప్పాలంటే ఇది ఒక మెటబాలిక్ డిజార్డర్ జెనెటిక్ ఫ్యాక్టర్స్ ఉన్నా కానీ దానికి సింపుల్ నేను ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను అంటే అందరం అంటాం ఇది హెరిడిటరీ అంటారు బట్ హెరిడిట్ అంటే ఇప్పుడు మీ ఫాదర్ మీకు ఒక బెంజ్ కార్ ఇచ్చారు మీరు డెఫినెట్లీ యాక్సెప్ట్ చేస్తారు బట్ అక్కడ ఒక్కటి ఒక ఆప్షన్ కూడా ఉంది మీరు గ్రీడ్ గా ఫీల్ అవ్వకుండా నాకు ఇప్పుడు వద్దు నాకు అవసరం ఉన్నప్పుడు నేను తీసుకుంటాను అనే మాట ఒక అనొచ్చు కానీ నైన్టీ మనం ఏమంటాం అప్ప ఇస్తున్నారు కదా ఓకే తీసేసుకుంటారు సో అవసరం లేకపోయినా తీసుకోరు సో సిమిలర్లీ కూడా ఇది జెనెటిక్ ఫ్రాగ్ ఇది ఒకటే కదా ఏదైనా జెనెటిక్ ప్రాబ్లం ఉన్నా మీ ఇమ్యూనిటీ బాగుండి మీ రెసిస్టెన్స్ బాగుంటే ఆ గ్రీడ్ అది అబ్జర్వ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉండవు ఆ షుగర్ ఏదైనా కానీ అంటే మీరు ఎప్పుడైతే ఆ గ్రీడ్ ఎలా ఫీల్ అవుతామో మన బాడీ రెసిస్టెన్స్ వీక్నెస్ అట్లా అయిపోతే ఇవన్నీ కూడా జెనెటిక్ వల్ల వచ్చేస్తాయి చాలా వస్తాయి మేబీ వాటి అవాయిడ్ చేయొచ్చు లేటెస్ట్ స్టేజ్ లో రావచ్చు బట్ ఈ కారణాల వల్ల బాడీ అవి అబ్జర్వ్ అవుతుంది అయితే మరి ఇది ఒకటి జెనెటిక్ ఫ్యాక్టర్ వల్ల సరే మెడిసిన్స్ వాడుకుంటూ మనము డైట్ చేయకపోయినా దేర్ ఈస్ నో యూజ్ అంటే పత్యాపత్యాలతో పాటు ఔషధాలు దాంతో పాటు ఫిజికల్ యాక్టివిటీ కంపల్సరీ ఎంతో కొంత మన బాడీ వర్కౌట్స్ అంటాం ఎందుకు వర్కౌట్స్ చేయాలంటే మన మజిల్ ఫ్యాట్లో ఎప్పుడైతే షుగర్ స్పైక్స్ అయినప్పుడు అది నాక్ చేస్తుంది ఈ షుగర్ అనేది కొంచెం కి యూజ్ చేసుకోండి అయింది అన్నప్పుడు అంటే ఆ మజిల్స్ కూడా అంత పవర్ ఉండాలి టు యాక్సెప్ట్ దట్ ఎప్పుడైతే మనం అసలు యాక్టివిటీ చేయనప్పుడు ఇవన్నీ కూడా గా ఉండి బ్లడ్లో ఉండిపోతాయి సో ఇది ఒక కారణం బాగా షుగర్ పెరిగిపోవడానికి ఇంకొకటి యాజ్ ఏ ఆయుర్వేది డాక్టర్గా నేను అంటే జనరల్గా పక్కన పెడితే అంటే మా సిస్టమ్ గురించి ఇంకో సిస్టమ్ గురించి పక్కన పెడితే నా అప్రోచ్ కానీ పేషెంట్స్కి చెప్పేది ఏంటంటే షుగర్ ఇలాంటి మెటబాలిక్ డిజార్డర్స్కి అసలు అందరూ డాక్టర్స్ ప్రతి సిస్టమ్ డాక్టర్ పేషెంట్ గురించి ఆలోచించాలి అంటాము ఎందుకంటే ఇప్పుడు మీరు చూస్తే ఎన్ని యూట్యూబ్ వీడియోస్ చూసినా నేనే తగ్గించగలుగుతాను మేం చేసిందే గొప్ప ఇలా చేస్తే తగ్గుతుంది ఈ డైట్ చేస్తేనే తగ్గుతుంది లేదా అది చేస్తే అంటారు తప్ప జనరల్గా ఎవరికి వాళ్ళు కాకుండా ఇది హోలిస్టిక్ అప్రోచ్ అంటాం అంటే నిజంగానే ఏ సిస్టంలో లో సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఎంతో కొంత హెల్ప్ అవుతుంటే అది అందరు డాక్టర్స్ కలిసి అది డిజైన్ చేయాలి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హై షుగర్స్ ఉన్నాయి నేను చెప్పే కాన్సెప్ట్స్ అన్ని ఏం చేస్తుంది రూట్ కాజ్ నుంచి సరే లో ఏమన్నా డిఫెక్ట్స్ ఉన్నాయా లేకపోతే ఇది ఎన్ని రోజుల నుంచి ఇది ఎందుకంటే షుగర్ మీకు తెలిసిన రోజుకి అది ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి బాడీలో ఈ చేంజెస్ అన్నీ జరిగి అది బయటపడుతుంది సో మరి దీన్ని కంట్రోల్ చేయడంలో ఆయుర్వేద హెల్ప్ చేస్తుంది కానీ ఇన్స్టాంట్గా ఉన్నప్పుడు మరి అప్పటికప్పుడు తగ్గించడానికి ఎందుకంటే అందరికి తెలిసింది ఒక్కసారి షుగర్ వస్తే మెటబాలిక్ అది మెడిసిన్ వాడుతూనే ఉండాలి కానీ ఆ మెడిసిన్ వాడేది ఏది వాడాలి డైట్తోనా లేకపోతే ఇతరత్ర జబ్బులకి ఇది కారణం అవుతుంది అన్నప్పుడు దాని కాంప్లికేషన్స్ తగ్గించుకోవడానికి ఏ సిస్టంలో బెటర్ అనేది ఒక మనం ఒక ప్రోటోకాల్ చేయాల్సి ఉంటుంది అది ఇక్కడ నేను చెప్పేది ఒకటి ఏంటంటే హై షుగర్స్ ఉన్నాయి మీరు ఆల్రెడీ మెడిసిన్ వాడుతున్నారు మళ్ళీ ఆయుర్వేదికల్లైతే ఇంకో సిస్టమ్ వాడుతుంటే వాడాలా వద్దా అన్నప్పుడు నిజంగా చెప్పాలంటే మీరు మనము ఇన్స్టంట్గా ఏది బాడీకి హెల్ప్ అవుతుంది దాన్ని దాని దాని అడ్వాంటేజ్ తీసుకుంటూనే మనం ఈ ఆయుర్వేద కానీ మన డైట్ కానీ యాడ్ చేసి హోలిస్టిక్గా చేయగలిగితే ఈ షుగర్స్ లెవెల్ని కంట్రోల్ చేస్తాం తర్వాత మన చాయిస్ ఉంటుంది ఎస్ ఇప్పుడు నేను నా లైఫ్ స్టైల్ని ఇలానే మంచిగా లీడ్ చేసుకుంటూ డైట్తో ఎక్సర్సైజ్తో కంట్రోల్ చేయగలుగుతామా లేదని కానీ అప్పటి వరకు జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోతుంటాయి మీరు చూస్తే ఏముందంటే అస్సలు మెడిసిన్స్ ఆపేస్తారు ఉట్టి డైట్ అనో లేకపోతే ఏదో అనో లేకపోతే ఇంకోటి ఏదో ఇచ్చారని చెప్పి తీసుకుంటారు అవి కాంప్లికేషన్స్ అనేవి న్యూరోపతి రూపంలో బయటపడుతుంటాయి సో అందుకని నా అడ్వైజ్ ఏంటంటే ఇది ఒక హోలిస్టిక్ అప్రోచ్ లాగా చేసుకొని చేసుకున్న తర్వాత ఆయుర్వేద దాంట్లో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది ఎస్పెషల్లీ ఈ న్యూరోపతి అనేది అంటే నర్వ్ ఎండింగ్స్ లో రక్త ప్రసరణ తగ్గిపోయి ఆ డ్యామేజ్ అవ్వకుండా ఉండడంలో ఆయుర్వేద థెరపీస్ కానీ ఔషధాలు కానీ చాలా మంచి హెల్ప్ఫుల్ ఓకే ఓకే సో ఇప్పుడు ఎవరైనా కానీ మీరు అన్నట్టుగా ఆ కాంప్లికేషన్ ని మేనేజ్ చేసుకుంటూ మిగతా మెథడ్స్ ని కూడా ఫాలో అవ్వాలి దీని ఇంకొంచెం వివరంగా అట్లా ఎలా చేయాలి ఇప్పుడు ఒక ఫార్టీ ఇయర్స్ ఉంది లేదా షుగర్ వచ్చింది వాళ్ళకి ఎలాంటి మెడిసిన్ ఇప్పుడు ఆయుర్వేదంతో స్టార్ట్ చేయమంటారా ఇప్పుడు మూమెంట్ ఎప్పుడైతే మనకి సింటమ్స్ తెలుస్తాయి సింటమ్స్ అంటే ఏంటి అతిమూర్త వ్యాధి అంటాం డయాబెటీస్ని అంటే ఎక్కువ సార్లు యూరిన్ పాస్ చేయడం కానీ వీక్నెస్ లాగా ఉండడం కొంచెం టైడ్నెస్ కానీ ఇవన్నీ ఉంటాయి అండ్ ఎస్పెషల్లీ ఫార్టీస్ తర్వాత అందరికీ అడ్వైస్ చేసేది ఏంటంటే ఇయర్లీ ఒకసారి చెకప్కి వెళ్ళమంటాం మాస్టర్ చెకప్ అంటాం అన్ని టెస్ట్లు చూడమంటాం సో అలాంటప్పుడు అప్పుడు బయటపడింది ఆ టైంలో సో అంటే షుగర్ అనేది మీరు టెస్ట్ చేసిన రోజు బయట వచ్చిందంటే ఆ రోజు స్టార్ట్ అయినట్టు కాదు అది అది చాలా రోజుల నుంచి మన బాడీ అడ్జస్ట్ చేసుకోవడానికి ఈ ఇన్సులిన్ని అడ్జస్ట్ చేసుకోవడానికి దాని ప్రయత్నాలు అన్నీ చేసి కానప్పుడే షుగర్ లెవెల్స్ అనేవి ఎలివేట్ అవుతాయి సో అప్పుడు మనం అంటే ఈ లెవెల్స్ ఎంతలో ఉన్నాయని ఇప్పుడు మీరు అన్నట్టు ప్రీ డయాబెటిక్స్ అనేది అందరికీ తెలుసు ప్రీ డయాబెటిక్ అంటే ఏంటంటే ఆర్ గోయింగ్ టు ఇది డయాబెటిక్గా టర్న్ అయ్యే ఛాన్స్ ఉందండి ఇలాంటి వాళ్ళల్లో మనం ఏంటంటే డైట్ ఏ డాక్టర్ ఏం చెప్తాము మెటబాలికల్లీ అని మీ లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుంటే దీన్ని మనం ఇక్కడ ఆపగలుగుతాము అంటాం ఆ లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల అందరికీ కాకపోవచ్చు అంటే వినడానికి బాగానే ఉంటుంది నేను పొద్దున ఇదే తినాలి ఇంతే తినాలి ఇంతే ఈ టైంకి అంటే అది అందరూ చేయలేకపోవచ్చు ఎక్సర్సైజ్ ఇలానే చేయాలి ఇంత చేయాలి సో అలాంటి వాళ్ళకి ఆయుర్వేదంలో ఏం చెప్తాము ప్రీ డయాబెటిక్స్ ఉన్న వాళ్ళని మీరు తీసుకునే ఫుడ్ని కొన్నిసార్లు ఔషధాలుగా మేము చేస్తాం సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చెప్తాం మీరు మార్నింగ్ లేవగానే సొరకాయ జ్యూస్ తీసుకోండి అంటాం సొరకాయ అండ్ గుమ్మడికాయ జ్యూస్ ఏంటి మనకు తెలిసి అది ఒట్టి డీటాక్సిఫైరే కాదు ఇన్సులిన్ ఇన్సఫిషియన్సీని కంట్రోల్ చేయడంలో చాలా హెల్ప్ అవుతుంది అండ్ అందరికీ తెలిసింది మెంతులు అంటాం మెంతుల్లో కూడా ఎస్ మెంతుల్లో కూడా వాటర్గా పౌడర్గా ఎవర్ సో ఇది మన డైట్తో పాటు యాజ్ అెడిసిన్గా మేము వాటిలో ఉండే ఏవైతే మాలిక్యుల్స్ ఉంటాయో వాటిని ఔషధాల ఇస్తుంటాం ఇది ఒకటైతే అండ్ ఇంకోటి హై లెవెల్స్ ఉన్న వాళ్ళకి ఇప్పుడు ఆ టైంలో జనరల్గా ఏంటంటే హెచ్బిఏవన్సి అనేది చెక్ చేస్తాం హెచ్బిఏవన్సి అనేది ఒక యావరేజ్గా మనం అనుకున్నట్టు తెలుస్తుంది సో హై లెవెల్లో ఉన్నప్పుడు నేను నేను నా పర్సనల్గా నేను చెప్పేది ఏంటంటే ఇన్స్టాంట్గా మనకి ఆ లెవెల్స్ తగ్గడానికి అది ఏ సిస్టమ్ అయినా ఎలా తగ్గిస్తుంది అనేది చూస్తాం ఒక పీరియడ్ ఆఫ్ త్రీ మంత్స్ పెట్టుకున్నప్పుడు అవి ఆ ఇన్స్టాంట్గా తగ్గకపోతే ఏంటి జరగాల్సిన డ్యామేజ్ జరుగుతాయి కాబట్టి మీరు ఈ సిస్టంలో వాడాలా ఈ సిస్టమ్ కాదు దాన్ని ఎలా తగ్గించాలనేది ఫస్ట్ చూస్తాం తర్వాత యాజ్ అ అప్గా ఎస్ ఆయుర్వేద అనేది మీరు లైఫ్ లాంగ్ వాడుకున్న ఎటువంటి బ్యాడ్ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అండ్ అలా మెయింటైన్ అవుతూ ఉంటుంది ఇది ఒక మెడిసిన్ లాగా కాదు మన మీరు ఆయుర్వేదాన్ని మీరు లైఫ్ స్టైల్గా అంగీకరించమంటాం తీసుకునే డైట్ దగ్గర నుంచి ఆలోచనలు కూడా అలానే ఎస్ ఆయుర్వేద ఔషధాలు నేను అదే చెప్పింది ఇవేవో కెమికల్ బేస్డ్ ఏవో కాదు మీరు రెగ్యులర్గా ఇవే వాడిని మధునాశిని కాని మెంతులు వీటి నుంచి ఒక ఎక్స్ట్రా బాడీలో మళ్ళీ ఆ ఇన్సులిన్ని కరెక్ట్ చేయడంలో హెల్ప్ అవుతుంది అండ్ వీటితో పాటు ఎస్ డైట్ కూడా నేను ఎప్పుడు రెగ్యులర్గా ప్రతి వీడియోలో చెప్పేటట్టు ఎంత ఎర్లీగా మనం డిన్నర్ ఫినిష్ చేయగలిగితే మన బాడీకి అంత మెటబాలిక్ అంత ఈజీ అవుతుంది సో ఎర్లీగా తినేస్తే ఎందుకంటే ఆ స్పైక్స్ అనేవి నైట్ టైంలో మనం పడుకున్నప్పుడు ఎక్కువ ఉండకూడదు కాబట్టి ఎర్లీ డిన్నర్ అనేది చాలా ఇంపార్టెంట్ ఓకే షుగర్ రావడానికి అసలు మెయిన్ కారణం కూడా మనం ట్వెల్వ్ కో లెవెన్ కో లేదా టూ ఏఎం బిర్యానీస్ ఇవన్నీ చేస్తూ ఉంటారు కదా డెఫినెట్లీ ఇవి నాట్ ఓన్లీ షుగర్ అని కాదు ఎనీ ఎనీ లైఫ్ స్టైల్ డిజార్డర్ రావడానికి ఇదే కారణం ఎందుకంటే మనం విరుద్ధంగా చేస్తున్నాం ఇప్పుడు నా మాతో కొన్నిసార్లు ఆర్గ్యుమెంట్ కూడా చేస్తారు నేను రాత్రంతా అంతా పడుకోను పొద్దున పడుకుంటాను ఏం కాదు చాలా బాగానే ఉంటానంటాం అదే మాట అన్న వాళ్ళని ఒక ఆరు నెలల సంవత్సరం తర్వాత చూస్తే చాలా డల్గా అయిపోయి సంఖ్యను అయిపోయి డిప్రెస్గా వస్తారు ఎందుకు అంటే సింపుల్గా ఏంటంటే మనము హ్యూమన్ బీయింగ్స్ అనేది నాచురల్స్ అంటాం అంటే ప్రపంచంలో ఇక్కడ ఎక్కడైనా హ్యూమన్ బీయింగ్స్ రాత్రే పడుకుంటారు మన మెట మన బాడీ అలా తయారైంది దాని విరుద్ధంగా లేదు నేను చాలా యాక్టివ్గా ఉంటానంటే మేబీ సిక్స్ మంత్స్ వన్ ఇయర్ వరకు మీరు ఏదో చూపెట్టాలో ఏదో నేను ఉండాలని ఉంటాను కానీ తర్వాత దాని ఎఫెక్ట్స్ అనేవి తెలుస్తుంటాయి ఆ తర్వాత సేమ్ ఈ ఇదే స్టేట్మెంట్ మారిపోతుంది వాళ్ళ దగ్గర నుంచే అమ్మో లేదు పడుకోకపోవడం వల్లనే అయ్యింది ఇది అని సో ఎస్ ఇవన్నీ కూడా మెయింటైన్ చేస్తుంటే ఈజీగా షుగర్ అయినా వేరే ప్రాబ్లమ్స్ అయినా కంట్రోల్కి వస్తాయి ఓకే ఓకే సో మీకు ఏదైనా షుగర్ గురించి గైడెన్స్ కావాలంటే తప్పకుండా గైడెన్స్ అనేది దొరుకుతుంది అండ్ డిఫరెంట్ లైఫ్ స్టైల్ చెప్పినట్టుగా ప్రకృతి పరంగా మన లైఫ్ స్టైల్ నుంచుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్ థింగ్ అనమాట సిక్స్ తర్వాతనో టెన్ తర్వాతను తినడం నైట్ అంత స్లీప్ లేకుండా ఉండడం వర్క్ అవ్వనివ్వండి ఏదైనా కానీ

iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.